హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు వీడియో అయితే చాలా ఇంపార్టెంట్ వీడియో అనే చెప్పాలి. ఎందుకంటే మన వ్యూవర్స్ ఎప్పటి నుండో అడుగుతున్నటువంటి వీడియో, మన వ్యూవర్స్ రిక్వెస్ట్ మేరకు చేస్తున్నటువంటి వీడియో. టెర్రస్ మీద మనం ఎన్నో రకాల మొక్కలను అయితే పెంచుకుంటాం. మరి కూరగాయలు, పూల మొక్కలు అయితే ఓకే, కానీ మరి పండ్ల మొక్కలను విషయానికి వస్తే అసలు ఎలాంటి పండ్ల మొక్కలను చూస్ చేసుకోవాలి? మనం మొక్కలను సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఎటువంటి పండ్ల మొక్కలను సెలెక్ట్ చేసుకోవాలి? అవి టెర్రస్ మీద కాస్తాయా? ఎక్కడ తీసుకోవాలి? ఎంత సైజ్ పాట్లో పెట్టుకోవాలి? ఒకవేళ మనము టెర్రస్ మీద పండ్ల మొక్కలను తీసుకువస్తే అవి ఎంతకాలం వేచి ఉండాలి? అంతేకాకుండా పూత దశలో ఉన్న మొక్కలను చూస్ చేసుకోవాలా? మరి ఎలాంటి మొక్కలను తీసుకోవాలి? ఒకవేళ మాకు ఎగ్జాటిక్ వెరైటీస్ కావాలి అంటే ఎక్కడ దొరుకుతాయి? ఆన్లైన్లో తీసుకోవాలా? ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే అవి ఎక్కడ, ఏ సైట్లో మనం చూస్ చేసుకుంటే బెస్ట్గా ఉంటాయి? అంతేకాకుండా ఆన్లైన్లో మనం ఆర్డర్ పెట్టినప్పటి నుంచి అవి మన ఇంటికి వచ్చే వరకు, మొక్క ఆర్డర్ పెట్టిన దగ్గర నుండి ఇంటికి వచ్చే వరకు, మొక్క నాటిన దగ్గర నుండి మనకు ఫ్రూటింగ్ వచ్చే వరకు కూడా మనకి ఎన్నో రకాల సందేహాలైతే ఉంటాయి కదా. మరి మనం ఈ వీడియో ద్వారా అయితే మన సందేహాలన్నిటికీ కూడా మంచి సమాధానం దొరుకుతుంది అని అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కి ఇప్పటి నుండి నేను చేసే లేటెస్ట్ వీడియోస్ని మీ మొబైల్ నోటిఫికేషన్ ద్వారా చూడవచ్చు. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఈ వీడియోలోని సమాచారం మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం శ్రీనివాస్ గారితో మాట్లాడి వాటి గురించి అడిగి తెలుసుకుందాం.
హలో అండి, నేను శ్రీనివాస్. ఈరోజు మీరు చూస్తున్నారు నా ముందు మొక్కలు ఏంటి ఇదంతా చూస్తున్నారు. ఫస్ట్ చెప్పాలి అంటే మనకి ఇది మంచి సీజన్ ఒక గార్డెన్ లవర్స్కి అని చెప్పొచ్చు, మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి. సమ్మర్ అయిపోయింది, ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది. క్లైమేట్కి అను అనుగుణంగానే రోజు వర్షాలే పడుతున్నాయి. This is the best season for gardening. So gardening అనగానే మొదట గుర్తొచ్చేది మొక్కలు పెట్టేసుకోవడం. Because ఇది ఎందుకంటే ఆ మొక్కలు తెచ్చి నాటుకోవడానికి ఒక అంతు, ఒక లిమిట్ అనేది ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం ఒక రెండు పెడతాం, ఇంకొకరు ఇంకొకరిని కనిపిస్తాయి, ఇంకో రెండు తెద్దాం, ఇంకో రెండు తెద్దాం అని ఆల్మోస్ట్ మనం నింపేస్తాం ఇంటిని.
సో ఈ గార్డెన్ లవర్స్కి ఎవరికైనా, మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరికైనా this is the right season అండి. మీరు స్టెమ్ కటింగ్స్ పెట్టుకోవాలనుకున్నా సరే, లేదంటే సీడ్స్తో ప్రాపగేట్ చేసుకున్నా మనకి ఎప్పుడు కూడా ఈ వర్షాకాలం కరెక్ట్ సీజన్ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఎండల యొక్క తీవ్రత తగ్గుతుంది అండ్ మొక్కలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. Because ఇప్పుడు రెయిన్స్ పడుతూ ఉన్నాయి. మనం మాన్యువల్గా ఎంత ఇచ్చినా కానీ ఆ రెయిన్ వాటర్లో ఎలా అంటే ఒక రకమైన ఎసిడికి ఎసిడిటీ ఉంటుంది, పిహెచ్ లెవెల్స్ బాగుంటాయి. ఆ ఎసిడిటీ వల్ల అండ్ ఆ రెయిన్ వాటర్ ఆ స్కై నుంచి భూమికి చేరే ప్రాసెస్లో మనకు ఎయిర్లో almost different kind of gases ఉంటాయన్నమాట. సో ఆ రెయిన్ వాటర్ పడుతున్నప్పుడు ఆ రెయిన్ వాటరు అండ్ ఈ గాలుల్లో ఉండే ఇది సమ్ టైప్స్ ఆఫ్ గ్యాసెస్, వీటికి రెండు కెమికల్ రియాక్షన్ జరిగి ఆ రెయిన్ వాటర్లో అవి గ్యాసెస్ అనేవి ఫామ్ అయి ఫిల్ అయిపోయి అంటే కలుస్తాయి. అవి వచ్చి భూమికి చేరినప్పుడు ఆ భూమిలో ఆ నేలలో అనేది ఎసిడిటీ అనేది బాగా పెరుగుతుంది. మనకు ఏ మొక్క పెరగాలన్నా, ఏ మొక్క బాగుండాలి అన్నా ఫస్ట్ మన సాయిల్ అనేది ఎసిడిక్ సాయిల్ అయి ఉండాలి. ఎసిడిక్ సాయిల్ అయి ఉన్నప్పుడే ఎలాంటి మొక్క, ఏ మొక్క అయినా తీసుకోండి, ఎసిడిక్ సాయిల్లో బాగా పెరుగుతుంది. అది ఒక్కొక్కసారి మనకు తెలియకుండా సాయిల్ అనేది ఆల్కలైన్ సాయిల్, న్యూట్రల్ సాయిల్గా అయిపోతుంది. Because ఆ డిఫరెన్స్ అనేది మనకు తెలియదు. ఎప్పుడైతే సాయిల్ కొంచెం ఆల్కలైన్గా, ఆల్కలైన్ సాయిల్గా లేదా న్యూట్రల్ సాయిల్గా అయిపోయినప్పుడు ఏంటంటే మనకు స్కిన్ పైన చిన్న హోల్స్ ఎలా స్వెట్ స్వెట్ అనేది బయటికి రావడానికి ఎలా చిన్న హోల్స్ ఉంటాయో మనకి రూట్స్కి కూడా అలా కనిపించని హోల్స్ ఉంటాయన్నమాట. ఆ హోల్స్ ద్వారా ఏమవుతుంది అని అంటే మనం మొక్కకి ఇచ్చిన న్యూట్రియంట్స్ని కానీ ఎయిర్ని కానీ ఆ రూట్స్ ఆ చిన్న సెల్ రంధ్రాల ద్వారా ఆ హోల్స్ ద్వారా తీసుకుంటాయి. ఎప్పుడైతే సాయిల్ అనేది ఆల్కలైన్గా న్యూట్రల్గా మారుతుందో ఆ అవనేది ఆ చిన్న చిన్న హోల్స్ అనేవి బ్లాక్ అయిపోతాయి రూట్స్కి ఉండేవి. ఆ బ్లాక్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇక ఆ మొక్క మనం ఎన్ని రకాల న్యూట్రియంట్స్ ఇచ్చినా కానీ ఆ రూట్స్ అనేవి అబ్జార్బ్ చేసుకోవు, తీసుకోలేవు. ఆ తీసుకోకపోవడం వల్ల మొక్కల్లో ఎలాంటి గ్రోత్ అనేది ఉండదు. సో కొన్ని రోజులు చూస్తుండే ఆ మొక్క చచ్చిపోదు, అలానే గ్రోత్ ఉండదు. మనం ఇచ్చే న్యూట్రియంట్స్లో డెఫిషియన్సీ ఏముండదు, మనం డెఫినెట్గా ఇస్తూనే ఉంటాం, బట్ మొక్కలో గ్రోత్ ఉండదు. ఏంటంటే అది ఆల్కలైన్ సాయిల్ అయిపోయిందేమో అన్న చిన్న ఇది ఉంటుంది. సో దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి మనం, దాని నుంచి ఎలా బయటపడాలి అంటే ఇప్పుడు మనకి ఒక వన్ లీటర్ వాటర్ తీసుకుంటే నిమ్మ నిమ్మకాయలు ఉంటాయి, ఒక చిన్న నిమ్మ చెక్క నిమ్మరసం అందులో పిండేసి ఏ కుండీల్లో అయితే మొక్క గ్రోత్ కనిపించట్లేదో, ఎక్కడైతే అంత హెల్దీగా లేవో మొక్కలు, వాటిలో కొంచెం కొంచెం పోసుకుంటా పోతే ఆ నిమ్మరసం వల్ల సాయిల్ అనేది మళ్ళీ పిహెచ్ లెవెల్ పెరుగుతుంది, ఎసిడిక్ అయిపోతుంది. ఇలా ఎవ్రీ మంత్కి ఒకసారి అయితే చేసుకోవచ్చు, ఎప్పుడైతే మొ గ్రోత్ ఉండట్లేదు, అన్ని రకాలు ఇస్తున్నా మొక్క పెరగట్లేదు అన్నప్పుడు. అండ్ ఏమవుతుందంటే ఈ ఈ రెయిన్ వాటర్ ఈ రెయిన్ వాటర్ పడినప్పుడు కూడా ఎలా అంటే సాయిల్ అనేది కంప్లీట్ ఎసిడిక్ అయిపోతుంది. పీహెచ్ లెవెల్ కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది. దానివల్ల మొక్కలు మనం చూస్తాం ఎంత ఫ్రెష్గా అయిపోతాయంటే మనం ఏమి ఇవ్వం, but they look very fresh when it comes to the rainy season. So అదే చిన్న సీక్రెట్, చిన్న లాజిక్ కూడా అదే. సో మొక్కలకు కావాల్సిన అన్ని న్యూట్రియంట్స్ అనేవి గ్యా ఎయిర్లో ఉన్న గ్యాసెస్ రూపంలో వర్షం నీటిలో మిక్స్ అవ్వడం వల్ల, అది అది వచ్చి సాయిల్లో కలవడం వల్ల మొక్కలు అనేవి ఫ్రెష్గా నీట్గా బాగా పెరుగుతూ ఉంటాయి. సో అదే చిన్న సీక్రెట్ అంతే. సో ఈరోజు చూస్తున్నాం మనం మనం ఏవే మొక్కలు తీసుకోవచ్చు, ఎలా పెంచుకోవచ్చు వర్షాకాలంలో. Selection of the plants main important. ఎందుకంటే ఇప్పుడు ఫ్రూట్ వెజిటబుల్స్ మన సీడ్తో వచ్చేస్తాయి అండ్ ఫ్లవర్ ప్లాంట్స్ వచ్చేసి మనం తీసేసుకుంటాం. బట్ ఫ్రూట్ ప్లాంట్స్ని మనం మన టెర్రస్కి, అంటే ఇప్పుడు గ్రౌండ్ గార్డెన్ ఉన్న వాళ్ళకి that is okay, they they have enough plenty of space ఉంటుంది. సో వాళ్ళు సీడ్తో అయినా గ్రో చేసుకోవచ్చు. Because అది సీడ్తో వేసిన మొక్క నీకు ఈల్డింగ్ రావడానికి చాలా టైం పడుతుంది. సో నేలలో వేసుకుంటాం మన మొక్కల్ని, నేలలో వేసుకుంటాం కాబట్టి స్పేస్ ఉంటుంది. సో వాళ్ళు ఎన్ని రోజులైనా వెయిట్ చేయగలిగిన ఇది ఉన్నప్పుడు ఓకే, సీడ్తో వేసుకోవచ్చు, ఎలాంటి మొక్కలైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేలలో వేస్తే అవి వచ్చేస్తాయి. మనం నేలలో వేసినప్పుడు ఏమవుతుందంటే ఏ మొక్క అయినా ఫ్రూట్ ప్లాంట్ ఏదైనా రూటింగ్ సిస్టమ్ ఫస్ట్ స్ప్రెడ్ అయిపోతుంది. మొక్క ఎంతవరకు ఎదగగలదో ఫస్ట్ ఆ ప్రయారిటీ ఇచ్చేసుకుంటుంది మొక్క. అందుకే నేలలో వేసిన మొక్కలు అమాంతం బాగా పెరుగుతాయి. Because అది న్యూట్రియన్స్ వెతుక్కుంటా రూటింగ్ సిస్టమ్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మొక్క up to the last extent ఎంతవరకు పెరగగలదో దాన్ని ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకుంటుంది కాబట్టి మొక్క ఎదుగుతుంది. ఎదిగిన తర్వాత అప్పుడు నెక్స్ట్ స్టేజ్ పూత పిందె అనేది స్టార్ట్ అవుతుంది. కొంతమంది అంటూ నేలలో వేసాము మొక్క పెరుగుతుంది కానీ ఇంకా ఈల్డింగ్ స్టార్ట్ అవ్వట్లేదు, పూత రావట్లేదు అంటే ఇదే మొక్క ఫస్ట్ ప్రయారిటీ ఎంతవరకు ఎదగలదో అంతవరకు ఇచ్చుకుంటుంది. అదే మనం మా కుండీల్లో కంటైనర్స్లో టెర్రస్ మీద పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మొక్కను ఆల్మోస్ట్ రూటింగ్ సిస్టమ్ మనం రిస్ట్రిక్ట్ చేసేసినట్టే. సో ఒక రకంగా త్వరగా మెచ్యూరిటీ స్టేజ్ వస్తుందేమో, దానివల్ల ఏమవుతుందంటే విత్ ఇన్ వన్ ఇయర్లోనే మనకి ఫ్రూటింగ్ పూత అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే నా ముందున్న మొక్కలు ఏంటి, నేను ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను, ఎప్పటి నుంచి తెప్పించుకుంటున్నాను అనేది మనం ఒక్క చిన్న షార్ట్ వీడియో లాగా తెలుసుకుందాం. ఓకే, సో ఇప్పుడు మొక్క చూస్తున్నారండి, నా ముందున్న మొక్కలు చూస్తున్నారు మీరు, ఎంత ఫ్రెష్గా ఎంత హెల్దీగా ఎంత పెద్దగా ఉన్నాయో చూసారు. సో నాకు పర్సనల్గా ఎలా అంటే అండి, ఏదన్నా సంథింగ్ అందరూ పెంచేలా కాకుండా కొంచెం వెరైటీగా వెళ్దాము. టెర్రస్ మీద అందరికీ లిమిటెడ్ స్పేసెసే ఉంటాయి, నేను కూడా అందుకు ఎక్సెప్షన్ ఏం కాదు. నా టెర్రస్ మీద కూడా ఆల్మోస్ట్ లిమిటెడ్ స్పేస్ అనే చెప్పొచ్చు. బట్ ఆ ఉన్న లిమిటెడ్ స్పేసెస్లో కూరగాయలు మనకి ఇండోర్ ప్లాంట్స్ అయినా ఫ్లవర్ ప్లాంట్స్ అయినా మనం ఎలాగో పెంచుకుంటాం. ఇన్ అడిషన్ టు that పళ్ళ మొక్కలు కూడా మనకి ఎందుకు ఇంక్లూడ్ చేయకూడదు టెర్రస్ మీద? సో పళ్ళ మొక్కలు కూడా ఇంక్లూడ్ చేస్తారు చాలామంది, బట్ ఆ పళ్ళ మొక్కల్లోనే వెరైటీగా ఏమైనా ట్రై చేయొచ్చా అండ్ రీజనబుల్ కాస్ట్లో, అండ్ మనకు ఆ పళ్ళ మొక్కలకు కూడా మనకి త్వరగా ఈల్డింగ్ రావాలి అండ్ డిఫరెంట్గా ఉండాలి, ఎగ్జాటిక్ వెరైటీస్ అయి ఉండాలి. సో నా ప్యాషన్ మాత్రం అదే, ఎందుకంటే కొంచెం వెరైటీ ఉండాలి. ఎందుకంటే అక్కడ ఆ యూనిక్నెస్ అనేది మన గార్డెన్కి వస్తే, ఓ ఇదేదో కొత్త ప్లాంట్ ఉంది, ఇది ట్రై చేయొచ్చు, టెర్రస్ మీద కూడా ఇది వచ్చేస్తుందా అన్న ఒక ఇంట్రెస్ట్, అదే అవేర్నెస్ రెండు కూడా ఉండాలి. దానివల్ల ఎలా అంటే నేను ఎగ్జాటిక్ వెరైటీస్ ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను. సో దానిలో భాగంగా నేను గార్డెన్ స్టార్ట్ చేసింది two thousand twenty two August అని చెప్పొచ్చు. ఎప్పుడైతే గార్డెన్ స్టార్ట్ చేశానో కూరగాయలు అయితే ఎప్పుడు నా చిన్నప్పటి నుంచే మామ పెంచుతూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే నేను పర్సనల్గా టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేశానో two thousand twenty two August నుంచి నాకు అప్పుడు టెరా ఆర్గానిక్స్ అనే ఒక నర్సరీ అండి. ఇదైతే ప్రమోషనల్ వీడియో కాదు, కంపల్సరీ ప్రమోషనల్ అయితే అస్సలు కాదు. నేను ఇండివిజువల్గా నేను సాటిస్ఫై అయ్యి నా సొంతంగా చేస్తున్న వీడియో. సో నేను two thousand twenty two August అంటే ఇప్పుడు నెక్స్ట్ ఆగస్ట్ రాబోతోంది, అంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ టూ ఇయర్స్గా నా టెర్రస్ మీద ఉన్న ఫ్రూట్ ప్లాంట్స్ అన్నీ కూడా నేను ఇక్కడ మాది ఖమ్మం అండ్ ఖమ్మం లోకల్లో నేను ఫ్లవర్ ప్లాంట్స్ కొన్నాను అండ్ కొన్ని నార్మల్ బల్బ్స్ కొన్నాను అండ్ ఇండోర్ ప్లాంట్స్ కొన్నాను. కానీ ఈ ఫ్రూట్ ప్లాంట్స్ వరకు మాత్రం టెరా ఆర్గానిక్స్ నుంచి తప్ప నేను ఇంతవరకు వేరే ఎక్కడ కూడా తీసుకోలేదండి. ఎందుకంటే నాకు ఫ్రూట్ ప్లాంట్ అనేది గుర్తొచ్చేది ఏంటంటే నాకు ఫస్ట్ ప్రయారిటీ టెరా ఆర్గానిక్సే. Because అక్కడ మనం ఆర్డర్ పెట్టుకోవడం చాలా ఈజీ, పేమెంట్ చాలా ఈజీ అండ్ వాళ్ళ ప్యాకింగ్ చాలా బాగుంటుంది అండ్ ఇమ్మీడియట్గా డెలివరీ కూడా within one day mostly. One నాకు ఎప్పుడు నేను ఆర్డర్ పెట్టుకున్నా ఈరోజు మొక్కలు సెలెక్ట్ చేసేసుకొని నేను ఆర్డర్ పెట్టాను అంటే ఈవినింగ్కి నాకు షిప్పింగ్ అయిపోతుంది. వాళ్ళు షిప్పింగ్ చేసి నాకు రిసిప్ట్ కూడా పంపిస్తారు వాట్సాప్లో. నెక్స్ట్ డే మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ కల్లా ఆర్టీసీ కార్గోకి వచ్చేస్తాయి. సో మీరే చూడొచ్చు ఆ ప్యాకింగ్ అనేది ఎంత ఫ్రెష్గా ఉంది, మొక్కలు ఎంత బాగున్నాయి, ఎంత సైజులో ఉన్నాయి చూడొచ్చు. సో ఇప్పుడు ఎలా అంటే నేనేం తెప్పించుకున్నాను, సో ఒక్కొక్కటి అన్బాక్స్ చేసి మీకు చూపిస్తాను. ఫస్ట్ ప్యాకింగ్ అండి. ప్యాకింగ్ చూడొచ్చు, ఓపెన్గా వస్తాయి. ఇలా ఓపెన్గా రావడం వల్ల ఎట్లంటే మొక్కకి ఆ గాలి వెలుతురు అనేది మంచిగా ట్రా ఈవెన్ ట్రాన్స్పోర్ట్ టైంలో కూడా చక్కగా తగులుతుంది. కంప్లీట్ అన్ బాక్సింగ్ చేసేసారు అని అంటే మేబీ ఆ వేడి ఎక్కువయ్యి మొక్క డ్యామేజ్ అవ్వచ్చు, లేదా ఆకులు పాడవ్వచ్చు, అది ఉంటుంది. కానీ వీళ్ళు ఓపెన్గా ఇలా బ్యాగ్లో కట్టి పంపించడం వల్ల రూటింగ్ సిస్టమ్ పాడవదు, అది అలాగే ఉంటుంది, మొక్క ఫ్రెష్గా ఉంటుంది, ఆ ట్రాన్స్పోర్ట్లో కూడా ప్రాబ్లం ఏమి ఉండదు అండ్ చాలా కేరింగ్గా పంపిస్తారు. దానికి ఎగ్జాంపుల్ మీరే చూడొచ్చు.
ఎందుకంటే ఇవి యాక్చువల్గా నాకు మొన్న ట్రాన్స్పోర్ట్ వేశారు, నాకు నిన్న ఖమ్మం వచ్చాయి. నిన్న నైట్ నేను వెళ్ళలేదు, ఈరోజు మార్నింగ్ తెప్పించుకున్నా. ఒక్క ఆకు కూడా ఎక్కడా కూడా మీకు విరిగిపోలేదు, మొక్కల్లో ఆ ఫ్రెష్నెస్ పోలేదు, వాడిపోయినట్టు కూడా లేవు, మీరే చూడొచ్చు. అండ్ చాలా జాగ్రత్తగా ఇలా పేపర్ చుట్టి మరీ మంచిగా పంపిస్తారండి. ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. అండ్ ఇప్పుడు ఒక్కొక్క మొక్కని తీద్దాం మనం. ఇప్పుడు చూడొచ్చు, ఈ ఈ మొక్క ప్యాకింగ్ చూడొచ్చు ఎంత బాగుందో. ఓ విత్ పాట్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఒక్కొక్క మొక్కను తీసుకుంటే ఈ మొక్క చూడొచ్చండి. ప్రతి మొక్కకు కూడా మనకి వాళ్ళు ట్యాగ్ వేసి పంపిస్తారు. ఇలా ట్యాగ్ ఉంటుంది. ఇక్కడ ట్యాగ్ చూడొచ్చండి. ఇది వచ్చేసి మనకి కోకో ప్లాంట్. యాక్చువల్ చూడొచ్చు మనకి చాక్లెట్స్ ఇవి తయారు చేస్తారు ఈ కోకో నుంచి. సో చూడ మొక్క ఎంత హెల్దీగా ఉందో చూడండి. మొక్క ప్రతి లీఫ్ కూడా చాలా హెల్దీగా బాగుంది. ఈవెన్ మట్టి కూడా పడకుండా వాళ్ళు ఇలా మంచి కవర్ చేసి పంపిస్తారనమాట.
ఇక్కడ చూడు, మచ్చి మట్టి తడి ఆరకుండా కూడా కొంచెం కోకోపీట్, కొంచెం ఎరువు వేసి పంపిస్తారు. ఇది కోకో ప్లాంట్. నెక్స్ట్ ఈ ప్లాంట్ వచ్చేసి మనకు ఇది మనకు సినమన్ ప్లాంట్, అంటే దాల్చిన చెక్క. చూడొచ్చు ఎంత పెద్ద సైజు వచ్చింది ప్లాంట్. అండ్ చెట్టు బెరడు కూడా చూడండి చాలా పెద్దగా ఉంది, చాలా హెల్దీగా ఉంది ప్లాంట్. మనకు దాల్చిన చెక్క దీని బెరడు నుంచే వచ్చేస్తుంది మనకి. నెక్స్ట్ చూసుకుంటే అండి, ఇది beetroot guava and black guava అని కూడా అంటారు. చూడండి దీనికి ఆల్రెడీ పూత స్టార్ట్ అయింది. ఇలా పూతతో వచ్చిన మొక్కలకి ఎట్లా అంటే మనకు డ్యామ్ షూర్ చక్కగా కాస్తాయి. అండ్ మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది, నీట్గా ఉంది, ఎలాంటి పెస్ట్ అనేది లేకుండా చాలా బాగుంది. అండ్ ఈ మొక్కను తీసుకుంటే ఇది ఇది హింగ్ అంటే ఇంగువ, ఇంగువ ప్లాంట్ అండి. ఇది సేమ్ పనసలాగానే ఉంది, ఫ్రెష్గా ఉంది. ఆ ఫ్రెష్నెస్ మీరు చూడొచ్చు. ఇంగువ మొక్క ఎప్పటి నుంచో కోరిక అనమాట, ఇంగువ కూడా ఉండాలి మన ఇంట్లో స్పైసెస్తో పాటు అనేసి. ఒక్కటి కొంచెం చిన్న సైజు వచ్చింది, బట్ ప్లాంట్ అయితే హెల్దీగా ఉంటుంది. సో ఇది చూడొచ్చండి. ఇది వచ్చేసి మనకు పచ్చకర్పూరం, పచ్చకర్పూరం అంటారు. చాలా లేతగా చాలా ఫ్రెష్గా ఉంది. ఈవెన్ లీఫ్లో కూడా పచ్చకర్పూరం స్మెల్ తెలుస్తుంది. సో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా బాగా పెరుగుతుంది ఇది, ఎందుకంటే ప్లాంట్లో ఆ ఫ్రెష్నెస్ తెలుస్తుంది. అండ్ ఇది చూడొచ్చు, ఇది చూడొచ్చండి. ఇది మనకి ఇది వచ్చేసి క్లోవ్ అంటే లవంగం, లవంగం మొక్క. ఇది మనకి చిన్న బడ్స్ లాగా వస్తాయి అనమాట. దాని నుంచి లవంగం చూడండి, ఫ్రెష్ చిగుళ్ళు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎక్కడ కూడా పెస్ట్ అనేది లేదు మొక్కలకి. ఇది చూడొచ్చండి. ఇది దానిమ్మలో అన్నార్ ఫ్లవర్. అంటే నా దగ్గర దానిమ్మలో వెరైటీస్ ఉన్నాయి, బట్ ఫ్లవర్ అంటే దానిమ్మ ఫ్లవర్, ఇది ఫ్లవర్ మాత్రమే వస్తుందండి. చాలా బాగుంటుంది ఫ్లవర్, ఎంత అందంగా ఉంటుందో. పువ్వు దానిమ్మ అంటారు. దీనికి కాయలేం రావు, కంప్లీట్ ఫ్లవరే. ఎప్పుడు ఫ్లవర్స్తో ఆ ఫ్లవర్ కూడా చాలా ముద్దగా చాలా బాగుంటుంది. అండ్ ఇది చూడొచ్చు, చూడండి ఎంత పెద్దగా ఉంది మొక్క. ఇది వచ్చేసి మనకు బేలీఫ్, బేలీఫ్ అంటారు. బేలీఫ్ అంటే మనకి దా బిర్యానీ ఆకు. యాక్చువల్లీ మా ఇంట్లో బిర్యానీస్ అవి తక్కువే, అసలు అవి ఉండవనే చెప్పొచ్చు. బట్ స్టిల్ ఉండాలి, ఇది మాత్రం ఎందుకు అవాయిడ్ చేయాలి అది అన్నట్టు ఇది కూడా తెప్పించడం జరిగింది. చూడొచ్చు ఎంత పెద్ద మొక్క వచ్చిందో. అండ్ ఇది చూడొచ్చు మీరు, ఇది ఇది హైలైట్ మొక్క అని చెప్పొచ్చు. అసలు ఇంత ట్రాన్స్పోర్ట్ కూడా చాలా కష్టమే, కానీ చాలా జాగ్రత్తగా పంపించారు. చూడొచ్చు ఎంత హెల్దీగా ఉంది మొక్క. విత్ పాట్, పాట్ కూడా చూడండి ఎంత బాగుందో, పెద్ద పాట్. పాట్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది, చూడొచ్చు. చాలా స్ట్రాంగ్ పాట్ పెట్టి పంపించారు. అండ్ చెట్టు మొదలు చూడొచ్చు ఎంత స్ట్రాంగ్గా ఉందో. యాక్చువల్గా ఈ మొక్క ఎలా అంటే పత్తి మందారం. యాక్చువల్లీ ఇదివరకు కూడా నా దగ్గర పత్తి మందారం ఉంది, బట్ సమ్మర్లో కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల పోయింది, అందుకే తెప్పించాను. కానీ తెప్పించినందుకు చూడొచ్చు ఎంత బాగుందో. ఇది ఒక నెల రెండు నెలలు రీప్లాంట్ చేయకపోయినా ఏం కాదు, అంత స్ట్రాంగ్గా ఉంది పాట్. సో చూడొచ్చు మీరు, పత్తి మందారం అండ్ బిర్యానీ ఆకు, ఫ్లవర్ దానిమ్మ, అండ్ ఇది పచ్చకర్పూరం, ఇది ఇంగువ లవంగం, ఇది ఇంగువ, మనకి ఇది బీట్రూట్ గువ, అండ్ ఇది దాల్చిన చెక్క, అండ్ మోస్ట్ ఆఫ్ the మంచి హెల్దీగా ఉన్న ప్లాంట్ కోకో ప్లాంట్.
చూడండి, ఇది అసలు ఒక ట్రాన్స్పోర్ట్లో ఇంత సైజు మొక్కల్ని ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఇంత పంపించడం కూడా ఒక టాస్కే అని చెప్పొచ్చు. బట్ అంత వాళ్ళంత రిస్క్ చేసి పంపించినందుకు ఎక్కడ మొక్కల్లో చిన్న డ్యామేజ్ కానీ ఆ హెల్దీనెస్ కానీ పోలేదు. మొక్కలు మాత్రం చాలా బాగున్నాయండి. అండ్ నేను టూ ఇయర్స్ నుంచి తెప్పించుకున్న మొక్కల్ని కూడా నేను చూపిస్తాను, ఎంత బాగున్నాయి ఏంటి, వీళ్ళ సర్వీస్ ఎంత బాగుంటుంది. అండ్ ఇంకోటి నేను మెయిన్ అబ్జర్వ్ చేస్తుంది ఎలా అంటే, మనం ఫ్రూట్ ప్లాంట్స్ తెప్పించుకుంటే అవి ఫ్రూట్ బేరింగ్కి ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి ఫైవ్ ఇయర్స్ పడతాయి. అవి కావి ఎంత గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అయినా కొంచెం ఒక్కొక్కసారి లేట్ అవుతాయి అంటారు. బట్ ఈ టూ ఇయర్స్లో టెరా ఆర్గానిక్స్లో నేను తెప్పించుకున్న ఫ్రూట్ ప్లాంట్స్ నాకు కొన్ని రకాల మొక్కలు అయితే ఆల్రెడీ పూతతోనే వాళ్ళు పంపిస్తారు. సో ఆ పూత కూడా నా దగ్గరకు వచ్చిన తర్వాత రాలేదు. సో రెడీ టు ఫ్రూటింగ్ మంచిగా అలా ఫ్రూట్ బేరింగ్ ప్లాంట్స్ ఒక్కొక్కసారి నా లైవ్ ప్లాంట్స్ విత్ ఫ్రూట్స్ వచ్చేస్తాయి. ఒక్కొక్కసారి ఎలా అంటే నేను తెప్పించుకున్న మొక్కలు ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ నుంచే నా దగ్గర ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన మొక్కలు చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ నేను కొన్ని వందల్లో మొక్కలు తెప్పించాను. నేను ఒక్కడనే కాదు, నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా టెరా ఆర్గానిక్స్లో మాత్రమే తెప్పించుకోండి, చాలా బాగుంటాయి అని చెప్తా ఉండేవాడిని. అడ్రస్ కూడా నేను చాలామందికి షేర్ చేశాను. ఎందుకంటే నాకు ఫ్రూటింగ్ చాలా త్వరగా వచ్చింది. అండ్ వాళ్ళ దగ్గర నేను మెయిన్ అబ్జర్వ్ చేసింది ఎలా అంటే, మన టెర్రస్కి సూట్ అయ్యే మొక్కల్ని, అంటే ఇమీడియట్గా చాలా హైట్ పెరిగిపోకుండా, ఎక్కువ ఆక్యుపై చేయకుండా, ఎర్లీ ఫ్రూటింగ్. ఎందుకంటే మనకు కావాల్సిందే టెర్రస్ మీద మనకు ఒక మొక్క పెట్టామంటే దాని నుంచి ఎప్పుడెప్పుడు ఈల్డింగ్ వస్తుందని మేము ఎదురు చూస్తూ ఉంటాం. సో మన ఎక్కువ రోజులు ఎక్కువ నెలలు వెయిట్ చేయించకుండా ఫ్రూటింగ్ త్వరగా వచ్చేలాగా వాళ్ళు అలా డెవలప్ చేస్తారు. So they use to develop the plants which is suitable for perfect terrace. Terrace మీద ఏంటంటే మనకు ఎక్కువ ఎక్కువ ప్లేసెస్ ఉండవు, అమాంతం పెరిగిపోతే కష్టం అవుతుంది, చిన్న కంటైనర్సే ఉంటాయి మనకి. బట్ అలాంటి దానిలో కూడా మనకి ఫ్రూటింగ్ వచ్చేలాగా వాళ్ళు మొక్కల్ని డెవలప్ చేసి ఒక వన్ ఇయర్ ఆ మొక్కల్ని అబ్జర్వ్ చేసి అవి ఓకే అనుకున్న తర్వాతనే వాళ్ళు నర్సరీలో పెడతారు, అవే మనకి పంపిస్తారు. మీరు చూడొచ్చు. అండ్ పేమెంట్ ఈజీ, ఆర్డర్ చేసుకోవడం ఈజీ, అండ్ వాళ్ళు పంపించడం కూడా ప్యాకింగ్ ఇదంతా చూసారు, చాలా ఫ్రెష్గా నీట్గా వచ్చాయి మొక్కలు. సో ఎవరైనా ఫ్రూట్ ప్లాంట్స్ ట్రై చేయాలి. నేను ఫ్లవర్ ప్లాంట్స్ అవి అయితే నేను చెప్పలేను, ఎందుకంటే అవి మనకి లోకల్లో కూడా దొరుకుతాయి మీకు. నేను అవి వాటి గురించి ఎంత చెప్పను, కానీ ఫ్రూట్ ప్లాంట్స్ టెర్రస్ మీద వేసుకోవాలి, త్వరగా ఫ్రూటింగ్ రావాలి, పెద్ద కంటైనర్లు ఇచ్చుకోలేము అనే వాళ్ళు మాత్రం టెరా ఆర్గానిక్స్ నుంచి అయితే మొక్కలు తెప్పించుకోండి, చాలా బాగుంటాయి. అండ్ నేను ఇప్పుడు తెప్పించి ఇప్పుడు చూపించడం కాదని, నేను టూ ఇయర్స్ నుంచి తెప్పించుకుంటున్నాను. నేను నేను తెప్పించుకున్న మొక్కలు ఏంటి, ఈ టూ ఇయర్స్లో నేను ఏమేమి తెప్పించుకున్నాను, వాటి నుంచి నేను ఈల్డింగ్ ఎలా తీసుకుంటున్నాను కూడా చూపిస్తాను. ఓకే.